Hello, hi, welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. ఎవరు రాజీనామా చేస్తారు, ఎవరు పార్టీని రద్దు చేసుకుంటారు, ఎవరికి రాజీనామా చేయక తప్పని పరిస్థితులు ఏర్పడతాయి, ఎవరు పార్టీని రద్దు చేసుకోక తప్పని సిచ్యువేషన్ ఏర్పడుతుంది. ఇప్పుడు telangana లో రాజీనామా రాజీనామాపై బిగ్ డిబేట్ కొనసాగుతుంది, big fight నడుస్తుంది. నువ్వు రాజీనామా చేయాల్సిందే, ఎస్ నేను సిద్ధం, నువ్వు రాజీనామా పత్రం రెడీ చేసుకొని సిద్ధంగా ఉండంటూ మరొకరి సవాల్. telangana లో ఇప్పుడు telangana రాష్ట్ర ముఖ్యమంత్రి, గులాబీ నేత ఈ ఇద్దరి మధ్య రాజీనామాపై big fight కొనసాగుతుంది. పరిస్థితి చూస్తే నిజంగా వీరు సీరియస్గా ఉంటే ఎవరో ఒకరు రాజీనామా చేయక తప్పని పరిస్థితి ఏర్పడేలా ఉంది. రాజీనామా డిమాండ్తో ఇరుకున పడ్డారా, మరొకరిని ఇరుకున పడేశారా? ఇప్పుడు telangana లో రాజీనామా ఒక బిగ్ ఫైటింగ్లా మారిపోయింది. రైతు రుణమాఫీ, అదే రెండు లక్షల రుణమాఫీ విషయంలో ఇప్పుడు హాట్ హాట్గా మారిపోయింది. రాజీనామాల దాకా వచ్చేసింది. ఎన్నికల కోడ్ వచ్చిన కారణంగా, ఎన్నికల నిబంధనలు అడ్డుగా మారిన కారణంగా రైతు రుణమాఫీ చేయలేకపోయానని, పంద్రా ఆగస్టు లోపల అంటే ఆగస్టు పదిహేనులోగా ఎట్టి పరిస్థితిలోనూ రైతు రుణమాఫీ చేస్తానని, ప్రతి రైతు రెండు లక్షల రుణమాఫీని పొందుతాడని రాష్ట్ర ముఖ్యమంత్రి revanthreddy ప్రకటించారు. ఖచ్చితంగా రుణమాఫీ ఉంటుంది, పదిహేను ఆగస్టులోగా రుణమాఫీ ఉంటుంది అంటూ ఆయన ప్రకటన జారీ చేశారు. అయితే తమ డిమాండ్ మేరకే, తమ డిమాండ్కు భయపడే revanthreddy అలా ప్రకటించారని, ఆయన రుణమాఫీ చేసే ప్రసక్తే లేదని, ఒకవేళ రుణమాఫీ చేయకపోతే పంద్రా ఆగస్టులోగా రుణమాఫీ చేయకపోతే రాజీనామాకు సిద్ధమేనా అంటూ బీఆర్ఎస్ నేత harishrao డిమాండ్ చేశారు.
ఆగస్టు పదిహేనో తారీఖు లోపు నువ్వు రెండు లక్షల రుణమాఫీ చేయకపోతే ముఖ్యమంత్రి పదవికి రాజీనామాకు సిద్ధమా అని నేను అడిగిన.
అయితే harishrao డిమాండ్ను ముఖ్యమంత్రి revanthreddy చాలా సీరియస్గా తీసుకున్నారు. ఆరు నూరైనా నూరారైనా ఎట్టి పరిస్థితిలో రెండు లక్షల రుణమాఫీ ఉంటుంది, పంద్రా ఆగస్టు లోపలే ఇది సాధ్యపడుతుంది, ఖచ్చితంగా చేసి తీరుతాను. ఒకవేళ నేను రుణమాఫీ చేస్తే రైతుల అకౌంట్లలో రెండు లక్షల రుణమాఫీ జరిగితే harishrao ఏం చేస్తాడు? పార్టీని రద్దు చేసుకుంటారా, రాజీనామా చేస్తారా? బిడ్డ harishrao, రాజీనామా పత్రంతో రెడీగా ఉండు, ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లోనూ రైతు రుణమాఫీ జరుగుతుంది, పంద్రా ఆగస్టు లోపలే జరిగిపోతుంది, నువ్వు మాత్రం రాజీనామా పత్రంతో రెడీగా ఉండంటూ revanthreddy హరీష్ రావుకు ప్రతి సవాల్ విసిరారు.
ఆ ఎల్ల నువ్వు
నీ మామ బీఆర్ఎస్ పార్టీని రద్దు చేస్తారా? సవాలు విసురుతున్నా.
ఎన్నికల ప్రచార స్టంట్లో భాగంగానే harishrao రాజీనామా డిమాండ్ చేశారా, లేక ఆయనకు telangana బడ్జెట్పై పూర్తి అవగాహన ఉందా? రేవంత్ రెడ్డిని ఇరుకున పెట్టబోయి harishrao ఇరుకున పడ్డారా? ఇప్పుడు రాజకీయ రంగంలో ఇదే చర్చ కొనసాగుతుంది. revanthreddy కసిగా ఉన్నారు, పంద్రా ఆగస్టు లోపల ఖచ్చితంగా రుణమాఫీ జరుగుతుందని. కానీ harishrao ఇలా ఎందుకు ప్రకటించారనేది ఇప్పుడు విస్మయం కలిగిస్తోంది. ఒకవేళ revanthreddy ఖచ్చితంగా ఆయన చెప్పినట్లుగానే పంద్రా ఆగస్టు లోపల రైతు రుణమాఫీ చేస్తే harishrao రాజీనామా చేయక తప్పని పరిస్థితులు ఏర్పడతాయి. అయితే ఆయన మాట నిలబెట్టుకుంటారా? ఎందుకంటే రాజకీయంలో రాజీనామా ఒక డైలాగ్గా మాత్రం మిగిలిపోయింది. revanthreddy డిమాండ్కు, revanthreddy సవాల్కు ఈయన తోక ముడవచ్చు, యూటర్న్ తీసుకోవచ్చు. ఎన్నికల స్టంట్గానే రాజీనామా విషయం కొనసాగుతుందని అర్థమవుతోంది. telangana ముఖ్యమంత్రి revanthreddy మాత్రం ఈ విషయంలో చాలా కసిగా ఉన్నారు. ఎన్నికల ప్రచార సభలో భాగంగా ఆయన ఏ ప్రాంతానికి వెళ్ళినా ఆ ప్రాంతానికి చెందిన దేవుళ్లపై ఒట్టేసి మరీ చెప్తున్నారు, బిడ్డ harishrao పంద్రా ఆగస్టు లోపల రుణమాఫీ చేస్తా, నువ్వు ఖచ్చితంగా రాజీనామా చేయాల్సిందే, నువ్వు నీ పార్టీని మూసుకోవాల్సిందే, దమ్ముంటే సవాల్ స్వీకరించు అంటూ ఆయన కసిగా కౌంటర్లు వేస్తున్నారు. అంటే రైతు రుణమాఫీ విషయంలో revanthreddy ఖచ్చితంగా పట్టుదలతో ఉన్నట్టే కనిపిస్తోంది. ఒకవేళ revanthreddy మాట ప్రకారం పంద్రా ఆగస్టు లోపలే రైతు రుణమాఫీ జరిగితే harishrao పరిస్థితి ఏంటి? harishrao రాజీనామా చేయాల్సిందేనంటే చేయాల్సిందేనంటూ కాంగ్రెస్ పార్టీ ఎదురుదాడి చేయొచ్చు, డిమాండ్ చేయొచ్చు. అప్పుడు harishrao ఎలాంటి సమాధానం చెప్తారు? మొత్తానికి ఇప్పుడైతే రైతు రుణమాఫీ విషయంలో మాత్రం harishrao కాస్త ఇరకాటంలో పడ్డట్టే అర్థమవుతోంది.